Hi friends, Akshaya Tritiya రోజు కేవలం 100 రూపాయలతో మీరు బంగారం కొనుగోలు ఛాన్స్ అయితే రాబోతుంది. అది ఎలాగో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే Akshaya tritiya అంటే మనకి ముఖ్యంగా గుర్తొచ్చేది బంగారం. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఒక గ్రామైన బంగారం కొనాలని అయితే చూస్తూ ఉంటారు. గత సంవత్సరంతో పోల్చినట్లయితే 2025లో బంగారం ధరలు భారీగా పెరిగాయనే చెప్పుకోవచ్చు. 10 గ్రాముల బంగారం ధర ఏకంగా ₹1,00,000 వద్ద అయితే ఉంది. అయితే మధ్యతరగతి అదేవిధంగా సామాన్యులైతే ఇప్పుడు బంగారం కొనే అవకాశం అయితే లేదనే చెప్పుకోవచ్చు. అయితే Akshaya tritiya అంటే మనకు బంగారం గుర్తొస్తుంది. ఆ రోజు ఒక గ్రామైన బంగారం కొనాలి అంటూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఏదో ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. మీ దగ్గర కేవలం 100 రూపాయలు ఉన్నట్టయితే మీరైతే బంగారం అయితే కొనుగోలు చేసే అవకాశం అయితే కల్పిస్తుంది మనకి ప్రస్తుతం. అవును, మీరు వింటుంది నిజమే. కేవలం 100 రూపాయలతో మీరైతే బంగారం అయితే కొనొచ్చు. అది ఎలానో చెప్తాను, ఈ వీడియోని చూసేయండి. కేవలం మీరు 100 రూపాయలు ఎలా కొనాలని ఆలోచిస్తున్నారా? డిజిటల్ గోల్డ్ని అయితే మీరైతే కొనవచ్చండి. డిజిటల్ గోల్డ్ గురించి ప్రతి ఒక్కరు వినే ఉంటారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్నటువంటి ఫోన్పే, పేటిఎం లాంటి సంస్థలు ఈ సేవలను అయితే అందిస్తున్నాయి. మీరు గోల్డ్ వాలెట్ని ఉపయోగించి డిజిటల్ రూపంలో తక్కువ మొత్తంలో బంగారం కొనుగోలు చేసే అవకాశం అయితే మనకైతే కల్పిస్తుంది. అంటే మీరు Akshaya tritiya రోజు మీ యొక్క ఫోన్పే, పేటిఎంలో కేవలం 100 రూపాయలతో అయితే మీరైతే బంగారం కొనుగోలు చేసే అవకాశం అయితే ఉందండి. మీ దగ్గర 100 రూపాయలతో మీరైతే ఆ బంగారం కొనుగోలు చేసి ఆ విధంగా మీరు ఎప్పుడైతే ఒక హాఫ్ గ్రామ్ చేరుకున్నట్లయితే మీకు డైరెక్ట్గా వాళ్ళైతే డెలివరీ కూడా చేస్తారండి. మీ యొక్క హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా మనకైతే ఉంది. ఎవరైతే Akshaya tritiya రోజు బంగారం కొనాలి అని చూస్తున్నారో తక్కువ మనీతో ఈ యొక్క అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. ఇలాంటి మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.